అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. అండ్ మీ విలువైన సలహాలు, నేను నెక్స్ట్ ఏమేమి వీడియోస్ చేయొచ్చు అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అవి నేను కంపల్సరీ చేస్తాను. మీరు ఇచ్చిన కామెంట్కి కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక వీడియో ఏంటంటే చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్, చాలా అంటే చాలా low price, న్యూగా లాంచ్ అయ్యాయి అనమాట. ఇప్పుడే వచ్చాయి. సో ఎవరు ఇంకా రివ్యూ ఇవ్వలేదు, సో నేను రివ్యూ ఇస్తున్నాను అనమాట. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఒకటి low price, ఒకటి మీడియం ప్రైస్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి. అయితే లాగ్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది శారీ. న్యూగా లాంచ్ అయ్యాయి అనమాట, ట్రెండింగ్లో ఉన్నాయి ప్రస్తుతానికి. పర్పుల్ కలర్, పర్పులేనా ఇది, బ్లూ కలర్. సో చూసారా శారీ ఎంత బాగుందో, చాలా క్యూట్ ఉంది, క్రేజీ ఉంది అసలు నిజంగా. కలర్ కాంబినేషన్ ఏంటి, బార్డర్ ఏంటి, ఇక్కడ జరీ లైన్స్ ఏంటి, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి అసలు. నిజంగా బరువు లేవు, చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట. పార్టీ వేర్ సూపర్ ఉంటుంది, ఎక్స్ట్రాడనరీ ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి ముందర బార్డర్ చూపించేస్తాను. ఇక్కడ లైన్స్ చూసారా, అక్కడక్కడ చెమ్కీ లైన్స్ అనేవి వచ్చినాయి అనమాట. ఇక్కడ అనమాట సిల్వర్ అంటే కల్నేతలాగా బార్డర్ అనేది వచ్చింది, పైన కింద బార్డర్. ఫుల్ మన శారీ చూసేద్దాం ఇప్పుడు. శారీ ఎంత బాగుందంటే మనకి ఇలా పెట్టుకుని చూస్తేనే మంచిగా ఉందన్నమాట. ఇక్కడంతా కలంకారీ డిజైన్ టైప్లో ఉంది, కానీ కలంకారీ డిజైన్ కాదు. శారీ మొత్తం ఇలా ఉంది. పైన వచ్చేసి చిన్న బార్డర్ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా పేపర్ సిల్క్ అంటారు కదా, ఆ మాదిరిగా ఉంది. కొంచెం మెత్తగా ఉంది. అంటే ఈ క్లాత్ అంతగా నేను ఇష్టపడరేమో అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం పేపర్ సిల్క్ అనేది మిక్స్ అయిందనమాట. మెత్తగా ఉంటే మనకి ఎనీ సీజన్ మనం కట్టుకోవచ్చు, చాలా మంచిగా ఉంది. ఇక్కడైతే లైన్స్ వచ్చాయి, అక్కడక్కడ చెమ్కీ లైన్స్ వచ్చేసి ఈ బార్డర్ అయితే హైలైట్ అనమాట ఈ శారీకి. సూపర్గా ఉంది శారీ మొత్తం చూసేద్దాము. ఇది వచ్చేసి I think పళ్ళు పాట అనుకుంటున్నాను, ఇలా వచ్చింది. కింద కూడా బార్డర్ సేమ్, పళ్ళు పాటు ఇలా వచ్చింది. మొత్తం శారీ అంతా ఇట్లా వచ్చింది. చాలా హై ప్రైస్ అనుకున్నాను, కానీ మీడియం ప్రైస్లోనే ఉంది. మంచిగా ఎవరైనా కూడా షాప్ చేయొచ్చు, అంత బాగుంది.
ఇది బ్లౌజ్, నేను ముందు చూపించింది పళ్ళు పాటే, ఇది బ్లౌజ్ అనమాట. అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చాయి, చిన్న border, same as it is, కానీ ఇక్కడ మనకి బార్డర్ కంటిన్యూషన్ వచ్చేసింది హ్యాండ్స్కి. సో ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. క్లాత్ వచ్చేసి కొంచెం ట్రాన్స్పరెంట్గానే ఉంది అండ్ డోలా సిల్క్ సీక్వెన్స్ వర్క్లో వచ్చిందనమాట. ఇది వచ్చేసి డోలా సిల్క్ శారీ. మీకు డోలా సిల్క్ శారీస్ అంటే ఐడియాసే ఉంటాయి, మంచి ట్రెండింగ్లో ఉన్నాయి డోలా సిల్క్ శారీస్ అన్నీ కూడా. చూసారా శారీ ఎట్లా వచ్చిందో, మంచిగా ఉంది. ఈ శారీలానే కాదు, లాంగ్ ఫ్రాక్లా లెహెంగా కూడా స్టిచ్ చేయించవచ్చు. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ ఉంది. మనకి పిల్లలకి బాగా బరువు ఉన్నవైతే కట్టరు కదా, లైట్ వెయిటే బాగా ఇష్టపడతారు. పెద్దవాళ్ళైనా కూడా శారీస్ లైట్ వెయిట్ ఎక్కువ ఇష్టపడుతున్నాం కాబట్టి పిల్లలకి ఇవి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ స్టిచ్ చేపిస్తే మాత్రం సూపర్ లుక్ ఉంటుంది. దీని మీద వైట్ బ్లౌజ్ పేరప్ చేసినా కూడా బాగుంటుంది, దీని మీద బ్లౌజ్ ఇష్టం లేని వాళ్ళు. సో శారీ అయితే ఇట్లా వచ్చింది, మంచి ట్రెండింగ్లో ఉన్నది. ఎక్కడ చూసినా ఇదే మంచి బార్డర్ హైలైట్ అవుతున్నాయి శారీస్, సూపర్గా ఉన్నాయి. వీలైతే షార్ట్స్లో పెడతాను, వేరప్ చేసిన తర్వాత ఎట్లా ఉందనేది. నాకైతే మంచిగా నచ్చింది. ఈ బార్డరే ఈ శారీకి మంచి అందం. కంటిన్యూషన్ ఈ చిన్న బార్డర్ ఇచ్చేస్తుంటే అంత లుక్ రాకపోయేది. సో బార్డర్ మాత్రం మంచి హైలైట్లో ఉంది. చూసారా శారీ ఎంత బాగుందో, ట్రెండింగ్లో ఉంది అసలు, క్రేజీ ఉంది అసలు. పార్టీ వేర్కి కానీ రిచ్ లుక్ ఉంటుంది. మనం మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎంతసేపు ఉంచుకున్నా ఇరిటేషన్ అనేది రాదనమాట, మంచిగా ఉంటుంది. క్రేజీ ఉంది అసలు. పార్టీస్కి కానీ ఫంక్షన్స్ కానీ దేనికైనా సరే మంచి రిచ్ లుక్ అనేది. కలర్ కూడా హైలైట్ అనమాట. బార్డర్ సిల్వర్ చూసారా, మనకి బార్డర్ కళ్ళనెత్తిలాగా సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది మనకి చూస్తున్నట్టయితే, మంచిగా ఉంది. చూసారా బార్డర్ ఎలా ఉందో. శారీ అయితే ఇదండి. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ నా మీషో లింక్ అనేది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. నా కోడ్తో మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకున్నట్టయితే ఫస్ట్ ఆర్డర్లో థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది అండ్ హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అనేది వస్తుందన్నమాట. సో నా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. దీని కోడ్ కూడా ఇస్తాను, ఈజీగా షాపింగ్ చేసుకోవచ్చు. వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మీకు షాపింగ్ ఈజీగా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా వచ్చిందన్నమాట. చాలా మెత్తగా ఉంది అసలు. నేను అసలు ఎలా చెప్తే అలా వింటుంది అనమాట. శారీ ఎలా ఉంటుంది, ఫోల్డింగ్ మనం స్టెప్స్ పెడుతున్నప్పుడు కొన్ని కొన్ని శారీస్ బుట్టలా లెగిసిపోతాయి, అలా కాకుండా మెత్తగా ఉంటుంది. మనం ఎలా చెప్తే అలా వింటుంది అనమాట. బాగుంది కదా. సో నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదాము.
నెక్స్ట్ వచ్చేసి డైలీ వేర్కి సూపర్ ఉంటుంది, చాలా చీప్ అండ్ బెస్ట్ నన్ను అడిగితే. రెడ్ కలర్, నేను వేసుకున్నది రెడ్ కలరే. నేను వేసుకున్న శారీ కూడా మీషో నుండి పర్చేజ్ చేసింది. నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో మీరు చూడొచ్చు, ఈ శారీ చూపించాను. ఇది కూడా మంచి ట్రెండింగ్లో ఉందన్నమాట శారీ. నేను వేసుకున్నది ప్లెయిను, ఇది కలంకారీ డిజైన్ వచ్చింది. దానికి ఏ విధంగా వచ్చిందో sari design same as it is అదే వచ్చిందనమాట. ఇది కూడా చాలా low price అండి, చాలా లైట్ వెయిట్. ఇక్కడ లేస్ వచ్చింది. అది ఇది శారీ ఒకటే కానీ ప్యాటర్న్ వేరు కానీ డిజైన్ మాత్రం ఒకటే అనమాట. ఇక్కడ లేస్ అనేది వచ్చిందనమాట, వైట్ కలరు. దీని మీదకి రెడ్ కలర్ బ్లౌజ్ కంటే వైట్ కలర్ బ్లౌజ్ వస్తే సూపర్ ఉంటుంది అసలు, నెక్స్ట్ లెవెల్ అనమాట. శారీ మొత్తం ఇట్లా వచ్చింది. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది. లైట్ వెయిట్ శారీస్ అండ్ చాలా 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 low price అండి, చీప్ అండ్ బెస్ట్ అన్నాను కదా. సిల్క్ శారీ అనమాట, మంచి సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, స్మూత్ ఉందన్నమాట. ఎనీ సీజన్ మనం వేర్ చేయొచ్చు. ఇక్కడ కలంకారీ డిజైన్తో మనకి ఇక్కడ చివర లేస్ అనేది వచ్చిందనమాట. మనకి కలంకారీ డిజైన్ అనేది మంచి ట్రెండింగ్లో ఉన్నది. ప్రతి శారీకి ఇది రన్నింగ్లో ఉన్నాయి, ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. శారీ ఇలా ఉంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది విడిగా. దీనికి యూనిఫామ్గా ఉంటుంది, రెడ్ కలర్ కంటిన్యూషన్గా రెడ్ కలర్ మనం బ్లౌజ్ వేస్తే కనుక యూనిఫామ్లా ఉంటుంది. కానీ దీనికి వైట్ కలర్ డిజైనర్ బ్లౌజులు వస్తున్నాయి కదా, వైట్ కలర్ బ్లౌజ్ వేస్తే మంచి యూనిక్గా ఉంటుంది అనమాట. బ్లాక్ కూడా బాగానే ఉంటుంది దీని మీదకి, ఎందుకంటే నేను వేసుకున్నది రెడ్ కలరే కాబట్టి. చూసారా, చాలా బాగుంది కదా, సూపర్ ఉంది, చాలా మెత్తగా ఉంది క్లాత్, చాలా బాగుంది. మీరు డైలీ యూస్కి బాగా యూస్ చేయొచ్చు. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. బ్లూ కలర్ ఉంది, గ్రీన్ ఉంది, గ్రే ఉంది, అండ్ స్కై బ్లూ కలర్ ఉంది, మెరూన్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇందులో నేను రెడ్ చూస్ చేశాను. రెడ్డే అస్తమాను వేసుకు మీరు వేసుకున్నది కూడా రెడ్డే అనుకోవచ్చు. రెడ్ కలర్ మంచి కలర్, క్రేజీ కలర్ అసలు. మనం ఎంతమందిలో ఉన్నా కూడా రెడ్ కలర్ వేసుకుంటే అలా కనిపిస్తాం బాగా అని నా ఫీలింగ్ అనమాట.
చాలా బాగుంది కదా, అసలు క్రేజీ ఉంది అసలు. ఇది కూడా మనం లాంగ్ ఫ్రాక్ యూజ్ చేయొచ్చు. అంబ్రిల్లా కటింగ్స్ చేస్తున్నారు కదా, అంబ్రిల్లా ఫ్రాక్, లాంగ్ ఫ్రాక్ కానీ అంబ్రిల్లా కటింగ్ గౌన్లు కానీ చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం థౌజండ్ పెట్టి క్లాత్ తీసుకొని కుట్టి మళ్ళీ దానికి ప్రైస్ ఇంకో థౌజండ్ అయ్యి డబుల్ అయిపోతుంది. అలా కాకుండా లో ప్రైస్లోనే మనం క్లాత్ తీసుకుని కుట్టుకుంటే చాలా మంచి ప్రైస్లో మనకి రిచ్ లుక్ అనేది వచ్చేస్తుంది అనమాట. క్లాత్ ఫ్రాక్ కానీ ఏదైనా కానీ చాలామంది చేస్తారు డిజైనర్ బ్లౌ డిజైనర్ ఫ్రాక్స్ కానీ లెహంగాస్ కానీ లో ప్రైస్లో తీసుకుని కుట్టించుకుంటే మనకి మనీ వర్త్ అవుతుందన్నమాట. రిచ్గా ఉండాలని చెప్పేసి కుట్టించిన అవి కనిపించవు, అంత ప్రైస్ పెట్టేసామా అనిపిస్తుంది. అందులోనూ ఈ మంచి మంచి ఇదా ఇలా లేజర్ సిల్క్ క్లాత్లు తీసుకొచ్చి మన ఫ్రాక్లు స్టిచ్ చేపిస్తే చాలా మంచిగా టైలర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ఇలా క్లాత్ ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేయించుకుంటే క్లాత్ కూడా చాలా బాగుంది, మంచిగా ఉందన్నమాట. లేస్ కూడా భలే వచ్చింది, ఇలా వచ్చిందనమాట లేసు. చూసారా ఎంత బాగుందో. డైలీ వేర్ ఆఫీస్ గోయింగ్ వెళ్ళే వాళ్ళకి, అంటే డైలీ వేర్ శారీస్ బాగా ఇష్టపడే వాళ్ళకి, డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కడుతూ ఉంటారు కదా డైలీ వేర్, సో వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి అన్నమాట ఇలాంటి శారీస్, ఎందుకంటే లో బడ్జెట్ కదా. సో ఇవండి శారీస్. శారీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మన వీడియో లైక్ చేసేయండి, మరికొంతమందికి షాపింగ్ యూజ్ అవుతుంది. అండ్ శారీస్ ఎలా ఉన్నాయని కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోవడం మర్చిపోవద్దు. సో ఫస్ట్ వచ్చేది ఫెస్టివ్ సీజన్ కాబట్టి మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.